ప్రధాన కార్యదర్శి మా యువనాయకుడు భవిష్యత్ ఆశా జోకి తెలుగుదేశం పార్టీ రాజకీయాలకు లోకేష్ జన్మదిన సందర్భం ఈ రోజు పుద్దులో లోకేష్ బాబు గారి జన్మదిన కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తరఫున శాసన వరద రెడ్డి గారు ముందారెడ్డి గారు రాఘవరెడ్డి గారు ముక్తార్ గారు ముయ్య అందరి తరఫున రఘురాం నగర్ అందరి ఆత్మర్యంలో కూడా నిర్వహించడం జరిగింది లోకేష్ బాబు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత యువగలం పాదయాత్ర ద్వారా ఒక పరిమితి చెందిన రాజకీయ నాయకులుగా ఒక మేధావిగా ఒక రాజనీతిగా మార్పు చెందినాడు ముఖ్యంగా ఆయనకు మంత్రిగా ప్రమాదం స్వీకారం చేసిన తర్వాత ఆయనకి ఇచ్చినటువంటి ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్స్ కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ అదేవిధంగా మానవర్ల అభివృద్ధి అభివృద్ధి శాఖ కానీ వీటన్నిటి కూడా సంపూర్ణ న్యాయం చేస్తూ అన్ని డిపార్ట్మెంట్లు కూడా విప్లవాత్మకమైన మార్పులు ఇచ్చాడు ఈరోజు ముఖ్యంగా దావోస్ పర్యటనలో ఆయన చేసే చర్చలు ఆయన కలిసే కంపెనీ ప్రతినిధులు ఆయన పరిణితికి ఆయన దూరదృష్టికి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఎంత తప్పిస్తున్నాడో మనందరికీ కూడా పత్రికల ద్వారా మీడియా ద్వారా తెలుస్తుంది ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో అభివృద్ధి చేయగలిగే నాయకుడు ఈ రోజు తామోసు పర్యటన ద్వారా కానీ కమ్యూనికేషన్ రంగంలో కానీ ఎలక్ట్రానిక్స్ రంగంలో కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లోని అనేక సమస్యలు నవీ ఆంధ్రప్రదేశ్ లో స్థాపించడానికి చంద్రబాబు నాయుడు గారి కృషి వలన అదేవిధంగా లోకేష్ గారి కృషి వలన కూడా ఈ రోజు పరిశ్రమ స్థాపించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు దానివల్ల లక్షలాది ఉద్యోగాలు ఈ మన యువ నాయకుడు రాష్ట్ర భవిష్యత్తు యోగేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా రుదుటి ఎమ్మెల్యే వరద గారి ఆఫీసులో తమ్ముడు నంద్యాల వరద రాఘురెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు భక్తుడే కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది దాని సందర్భంగా కడప జిల్లా ప్రజలకు కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు తెలుగుదేశం పార్టీలో ఆధినాయకుడు ఎన్టీ రావారు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీరావు గారు గారు చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పార్టీ పగ్గాలు పెట్టి పార్టీ బలోపేతానికి ఇటు రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమానికి అన్ని దాంట్లో కృషి చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదే బాటలో నడుస్తూ రాష్ట్ర భవిష్యత్తును రాష్ట్ర యువతను రాజకీయాలకు వచ్చి రాష్ట్ర భవిష్యత్తు కాపాడాలనే ఆంక్షతో ఈరోజు లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు కాబట్టి మనం అందరము ఆయన భర్చులు ఇంకా చాలా చాలా చేసుకోవాలని ఆయన పూర్తిగా రెండు నూరేళ్లు ఉండాలని ఆయన ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి మనం అంతా దేవుణ్ణి కోరుకుంటూ అందరం కూడా తెలుగుదేశం పార్టీ బలోపేతంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ప్రజలకు సేవలు చేసే విధంగా కార్యకర్తలతో కృషి చేసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ సెలవు రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మన పొద్దుపూరు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంగా ఆయన యొక్క నూరు ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నత పదవుల్లో ఇంకా పైకి పైకి పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదా కూడా జరగాలని కోరుకుంటూ మన పొద్దుటూరు తెలుగుదేశం పార్టీ ప్రజల తరఫున ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నారు మన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పన్నీడు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు కొద్దుటూరు నియోజకవర్గంలో గౌరవ పెద్దలు నంద్యాల వరదరాల్ రెడ్డి గారి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషమైనటువంటి విషయము ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాము నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు మన అందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏది ఏమైనా కానీ తెలుగుదేశం కార్యకర్తలకైతేనేమి నాయకులకైతేనేమి మంచి భవిష్యత్తు ఆయన ద్వారా చెందుతుందని చెప్పి ఈ పొద్దుటూరు ప్రజల తరఫున మేము వాళ్ళందరికీ తెలియజేస్తున్నాము ఏదైనా కానీ నారా లోకేష్ గారు గారు ఇప్పటికే కాదు రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి పదవులు అనుభవించి వ్యవసాయానికి కూడా మనం తెలుసు ఆయనను కోరుకుంటున్నాము మంచి పరిపాలన తండ్రికి తగ్గ తనుడుగా చేస్తున్నటువంటి ఆయనకు మరోమారు మన పొత్తు నియోజకవర్గ తరఫున ప్రజల తరఫున తెలుగుదేశం పార్టీ అభిమానుల తరఫున అందరి తరఫున ఆయనకు హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం